Friends, welcome to J super recipe.
Hi friends, ఈరోజు మేము రాగి సంకటి కోడి కూర అండి, నాటుకోడి రాగి సంకటి అండి. చూడండి సూపర్ ఉంది. మీ ముందుకు హెల్తీ ఫుడ్, అందుకే నేను ఛాలెంజ్కి వచ్చిన. నాకు చేసుకుంటున్నాం అండి ఛాలెంజ్ ఇది. చూద్దాం వాళ్ళు గెలుస్తారు. ఓకేనా, డన్. చూడండి రాగి సంకటి చికెన్ కాలు.
బాగుంది.
నా బిడ్డ నన్ను గెలుద్దామని చూస్తుంది. చాలా టేస్టీగా ఉందండి రాగి సంగటి. నాటుకోడి పులుసు కదా ఇంకా అద్భుతంగా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంది నిజంగా.
అయిపోతుంది.
నా బిడ్డది కూడా అయిపోలేదు. నాటుకోడి అద్భుతంగా ఉంది. నాటుకోడి పెట్టండి, ఇది చాలా బాగుంది.
అన్నాల కంటే రాగి సంగటి ఎంత బాగుంటుందో నాకు తెలియదు. కాదు, ఒకసారి మీరు చేసుకొని రాగి సంగటి కోడి కూర చేసుకొని తిని చూడండి, మీకు అర్థమైంది ఎంత టేస్ట్ ఉందో. రాగులలో చికెన్ కలిపితే అద్భుతంగా ఉంది. లేకుండా సూపర్ ఉంది. అందుకని పెద్దలు అప్పుడు రాగి సంగటి కోడి కూర తినేదని ఇప్పుడు అర్థమైంది నాకు. ఈ టేస్ట్ ఉంటుంది కాబట్టి అన్నానికి రాదు ఈ టేస్ట్, వేస్ట్. ఆ కోడి కూర ఏది
అప్పుడే కొంచెం
నాటుకోడి కాబట్టి బొక్కలు బాగున్నాయి, టేస్ట్ కూడా సూపర్ ఉంది. దీంట్లో కుడుక గసగసాలు వేసిర్రు గ్రేవీ గురించి, అందుకే అద్భుతంగా ఉంది. మీరు కూడా అట్లా ట్రై చేయండి ఖచ్చితంగా. ఒకవేళ దీని వీడియో మీకు కావాలంటే మాకు చెప్పండి, ఇంకోసారి చేస్తాం, మీ గురించి పోస్ట్ చేస్తాం. ఈ చేసే వీడియో కూడా ఛాలెంజ్ కాకుండా కామెంట్లో పెట్టండి ఓళ్ళు కావాలి. అవును, దీంట్లో ఏట తలకాయతోటి సూపర్ ఉంటుంది. ఇక నాటుకోడి కంటే ఇంకా సూపర్ ఉంది. ఇప్పుడైతే అద్భుతంగా ఉంది, ఇంకా బాగుంటుంది అక్క అది.
నేను గెలవగలుగుతా, challenge గెలవలేదు.
తింటుండు రప్ప రప్ప తింటుండు చెప్తా.
కోడి కాక వేసుకోవా? కోడి కాలు.
ఫుడ్ ఛాలెంజ్ చేసినాక నేను తర్వాతకి ట్రిప్లో తింటా. ఏం తినని అనుకునేది మీరు? వామ్మో,
ట్రిపుల్ ఎందుకు? ట్రిపుల్ ఎందుకు? కాలం కూడా ఏమంటున్నా జావ తింటాను.
నేను అయిపోతుంది, అయిపోయింది డాడీ. లాస్ట్ మినిట్ వరకు తిన్నా అన్నాను. మమ్మీ కూర.
ఆవు కడుపు నిండిపోయింది.
నువ్వు తెచ్చే వరకల్లా అయిపోయింది ఇక మొత్తం. ఒక ముక్క
చూడండి, నేనే గెలిచిన. సగం ఉందా అది?
ఇంత మిగిలి
నాతోటి దాదాపు ఎవరు గెలవలేరు.
చేస్తారే ఫుడ్ ఛాలెంజ్ పెడుతున్నా ఎవరు తెలుసు
నుంచి కాదు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు మా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్నారు. ఇంకా మీరు మా ఈ ఛానల్ని ఆదరించండి ఇలాగనే. లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. అనేకులకు షేర్ కూడా చేయండి. ఈ టార్గెట్ కంప్లీట్ చేయండి ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి వెళ్ళి. Please friends, thank you.